Hi friends, welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఈరోజు మీకు కొన్ని మనకి అందంకి ఉపయోగించే కొన్ని కొన్ని tips, అందానికి ఉపయోగపడే చెప్తానండి. అవి అందులో మొటిమలతో ఎక్కువ మంది బాధపడుతుంటారు కదండి. ఆ మొటిమలు ఏంటంటే, మనం ఆ మొటిమలు ఎక్కువగా ఉన్నవాళ్ళు పండ్ల రసాలు ఎక్కువగా తీసుకోండి. అలా తీసుకోవటం వలన మనకి ఆ మొటిమలు అనేవి కొత్తవి రాకుండా ఉంటాయి. కాఫీలు టీలు కూడా ఎక్కువ తాగకుండా ఉంటే మొటిమలు అనేవి తగ్గే అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే, మనకి చర్మం కొంచెం పొడి బారటం అలా ఉంటుంది కదా, అలాంటప్పుడు బాగా పండిన అరటి పండుని ఒక టీ స్పూన్ పాల మిగడ తీసుకొని అందులో ఐదు చుక్కల నిమ్మకాయ రసం కలిపేసి ఇది మనకి మొత్తం స్కిన్ అంతా పట్టించామంటే స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. తర్వాత ఇంకొక టిప్ వచ్చేసి, మనం తలస్నానం అది చేస్తుంటాం కదండి, మనకి జుట్టు ఏంటంటే వంకీలు, కొంతమందికి ఏంటంటే స్ప్రింకిల్ తిరగటం ఇష్టం అంట ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఒక రెండు టేబుల్ స్పూన్లు నిమ్మకాయ నీళ్ళు తీసుకొని అందులో చింతపండు రసం కలపండి, రెండు టేబుల్ స్పూన్లు సేమ్ క్వాంటిటీ, సగం కప్పు వేడి చేసిన టీ నీళ్ళు కలిపి షాంపూతో తలంటుకున్న తర్వాత వీటిని తలకి పట్టించండి. రెండు టేబుల్ స్పూన్లు నిమ్మకాయ నీళ్ళు, రెండు టేబుల్ స్పూన్లు చింతపండు రసం, సగం కప్పు వేడి చేసిన టీ నీళ్ళు, ఈ మూడు కలిపి మనం షాంపూ చేసిన తర్వాత కండిషనర్ లాగా అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ ఉంచేసి వాష్ చేసేయండి. అప్పుడు మనకి హెయిర్ అనేది వంకులు వంకులుగా తిరుగుతుందన్నమాట. ఇవి మన చెట్టున కాచిన జామకాయలండి. చూసారా, పెస్టిసైడ్స్ ఏమీ కొట్టం కాబట్టి కొంచెం అలాగా మామూలుగా నొక్కులుగా వచ్చాయండి. కానీ పురుగు అది కాదు, అదైతే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఎలా అయినా పెస్టిసైడ్స్ వాడకపోతే కొంచెం ఇవి కందిరీగలు అవి ఇవి ఉంటాయి కదండి వాళ్ళతో, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. బీరకాయ కర్రీ చేసిన తర్వాత చివర్లు కొంచెం పొట్టు అది ఉంటుంది కదా, దాంతో అయితే బీరకాయ పచ్చడి చేద్దామని రెండు టమాటాలు, కొంచెం ఒక నాలుగు పచ్చిమిరకాయలు, బీరకాయలు అవి కొంచెం ముదురు బీరకాయ అనుకోండి ఇంకా బాగుంటుంది పారేయకుండా అలా చేసుకుంటే. ఇలా కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర ధనియాలు వేసి వేయించేసుకుంటున్నానండి. ఇలా మూత పెట్టేస్తే మొత్తం ఆ టమాటాలు, బీరకాయ, పచ్చిమిర్చి అన్నీ మగ్గిపోతాయి అన్నమాట. ఇవి మగ్గేలోపు మనం కొంచెం ఏదైనా చింతపండు వేయాలంటే చింతపండు నానబెట్టుకోవటం, ఉప్పు వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసి పెట్టుకోవటం అంటే పచ్చళ్ళలోకి అవన్నీ చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసేసుకున్నానండి. ఇప్పుడైతే దోసకాయ పప్పు చేస్తున్నాను. దోసకాయ పప్పు చాలా బాగుంటుందండి, నాకు ఫేవరెట్ అనమాట. దోసకాయ, చింతకాయ, పల్లీలు వేసిన పచ్చడి ఉంటుంది. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, పల్లీలు, మనకి కొంచెం వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, అది గ్రైండ్ చేసేసి మనకి దోసకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి ఒక్క క్రష్ వేసేసేస్తే మిక్సీలో, తర్వాత పోపు పెట్టేసేసుకుంటే అండి, కొంచెం చింతపండు ప్లేస్లో చింతకాయ పచ్చడి వేస్తాం అంతే. మిగతా అంతా చాలా బాగుంటుంది. కరివేపాకు, ఇంగువ వేసి పోపు పెట్టుకుంటే. అదివరకు రోజుల్లో ఏంటంటే మనం పక్కన ఇంటి వాళ్ళం అందరం కలిపి మామూలు ప్లేట్లలో వేసుకోవటం, అందరం ఆరు బయట కూర్చోవటం, వాళ్ళ ఇంట్లో చేసినవి మనం మన ఇంట్లో చేసినవి వాళ్ళు షేర్ చేసుకోవటం. మన ఇంట్లో వాళ్ళ ఫేవరెట్ డిష్లే కాకుండా పక్కింటి వాళ్ళవి కూడా మనకి తెలిసి ఉంటుందండి పూర్వకాలం. ఎందుకంటే రిలేషన్స్ అవి ఎక్కువ కాబట్టి అలా వాళ్ళకి ఇష్టమైన కర్రీ ఉంటుంది కదండి, మనం వండామనుకోండి గిన్నెలో వేసి ఇవ్వటం, లేదు అంటే అందరం ఫ్రెండ్స్, పక్కింటి వాళ్ళు అందులో ఫ్రెండ్స్ ఉంటారు కదా. పూర్వకాలంలో గోడలు అవి హైట్ తక్కువ ఉండేయండి, దొంగల భయాలు ఇవేమి ఉండేవి కాదు కదండి. ఆరు బయట చక్కగా మంచాలు వేసుకొని పడుకోవటం, ఆ పిట్టగోళ్ళ మీద ఎక్కి అవతల వాళ్ళు మనం అలా షేర్ చేసుకొని పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు ఇలాగా వేసుకొని తింటాం, కబుర్లు చెప్పుకోవటం, అవన్నీ పాత రోజులు చాలా బాగుండేయండి. ఇప్పుడు అసలు నాలుగు గోడల మధ్యలో డైనింగ్ టేబుల్ పైన ఇలా మనం మన హ్యాబిట్సే పూర్తిగా మారిపోయినాయండి. అంటే ఏదో ఒక ప్రపంచంలోకి వచ్చేసాము. ఇంకా మన మీద ఇంకా ఫారిన్ కంట్రీస్లో ఇంకా ఎక్కువ ఉంటుందండి, పెద్ద పెద్ద సిటీస్లో వాళ్ళ మీదతో పోల్చుకుంటే మనం బెటర్ అని అనుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా కూడా పాత రోజులు చాలా బాగుంటాయండి, గోల్డెన్ డేస్ అని. అలా అయితే కొంచెం ఫ్రెండ్స్ని అవన్నీ గుర్తు చేసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను మీకు ఇంకొకటి స్కిన్కి మనకు గ్లోగా ఉండటానికి క్యారెట్ జ్యూసు మీరు డైలీ తాగారంటే స్కిన్ అనేది నిగనిగలాడుతుందండి. తర్వాత మనం ఉదయం నిద్ర లేవగానే పళ్ళు తోముకున్నాక ఒక గ్లాస్ చల్లని నీళ్లు తాగితే మొటిమలు రావండి, అలా తగ్గుతాయి అన్నమాట. మనం అంటే మనం మీరు బ్రష్ చేసుకొని తాగండి లేదా బ్రష్ చేసుకోకుండా తాగండి. ఒక వాటర్ బాటిల్ పక్కన పెట్టేసేసుకొని ఉదయాన్నే లేవగానే మనకి వీలైనన్ని వాటర్ మనకి స్టమక్ తీసుకోగలిగినన్ని తాగితే మనకి మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది, pimples కూడా రాకుండా ఉంటాయండి. మనకి pimples తగ్గటానికి వాటర్ ఎక్కువగా పనిచేస్తుందండి. ఎక్కువ వాటర్ తీసుకున్నామంటే మనం చూసారా, మనకి ఎక్కువ జిడ్డు అవి ఉన్నప్పుడు మనకి ఏదైనా కూడా క్లీన్ చేస్తుంటే మనకి సోపు ఇది వేయకపోయినా వాటర్తో క్లీన్ చేస్తుంటే చాలా వరకు జారిపోతుంటుంది కదా. అలానే మనం ఆయిల్ ఐటమ్స్, లిక్విడ్ ఐటమ్స్ ఇవి ఎక్కువ తీసుకుంటే ఆయిల్ ఐటమ్స్ వాటర్ ద్వారా వాటిని అన్నీ బయటికి పంపించేస్తుందండి బాడీ. అందుకని వాటర్ అనేది తీసుకోమనేది. ఇలా దోసకాయ పప్పు కూడా ఉప్పు కారం అవన్నీ చూసుకొని, ఇవి ఆల్రెడీ చేసిన అందరికీ తెలిసిన ఐటమ్సే కాబట్టి ప్రత్యేకంగా ఏం చెప్పట్లేదండి. నేను చేస్తున్న వంట చేస్తున్నాను కదా, ఏవో కొన్ని చిట్కాలు అవి చెప్తూ వంట నేను ఈరోజు చేసే వంట అయితే చూపిస్తున్నా. దోసకాయ పప్పు చేశాను, బీరకాయ పచ్చడి చేశాను, బీరకాయ ఇగురు చేశానండి. నాలుగు కోడిగుడ్లు అయితే ఉడకబెట్టాను. ఎందుకంటే ఎగ్ మాత్రం మేము మండే, సాటర్డే, ఫ్రైడే, థర్స్డే కాకుండా మిగతా రోజులన్నీ తింటామండి. శ్రావణ మాసమైనా నాన్ వెజ్ తినం కానీ ఎగ్ అయితే తింటామన్నమాట. ఇలాగా వంటలు అయితే చేస్తున్నానండి. కొంచెం షాపింగ్కి వెళ్ళే పని కూడా ఉందన్నమాట. అందుకే ఇలా చకాచకా వంటలు అవి చేస్తున్నాను. ఎందుకంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదండి, లీవ్ ఉంది ఈరోజు మా వారికి. ఇంకా నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళటానికి అది కుదరదు కదా షాపింగ్కి. అది లేడీస్ వెళ్తే ఏం కొనుక్కోలేం కదండి. అదే జెంట్స్తో వెళ్తే ఏదైనా కొంచెం అడిగి కొనియించుకోవటానికైనా మనకి శ్రావణ మాసం ఒక వంక అనమాట. ఎందుకంటే మనం పూజలు ఇవన్నీ చేస్తాం కదండి, లక్ష్మీ అమ్మవారిని కొనుక్కుంటాము, అవన్నీ తెలుసు కదా జెంట్స్కి కూడా ఫస్ట్ నుంచి. అంటే శ్రావణ మాసంలో ఏదో ఖర్చు ఉంటాయి, మామూలుగా కొ చీరలు కొనుక్కుంటారు, రూపు కొనుక్కుంటాము, ప్రతి సంవత్సరం కూడా జాకెట్ ముక్కలు కానీ అవన్నీ కొనుక్కోవాలి కదండి. ఈసారి లక్కీగా శ్రావణ మాసం ఏంటంటే మనకి వరలక్ష్మి వ్రతము పదహారు ఎప్పుడు అలానే వస్తుంది, కానీ ముందు ఆగస్టు పదిహేను వచ్చి నెక్స్ట్ డేనే ఇలా రావటం అనేది కొంచెం ముందు రోజు ప్రిపరేషన్స్ ఇవన్నీ చాలామంది చేసుకుంటారు కదండి. కొంచెం షాపింగ్లు చేసేసుకోవటం, అలా వెళ్ళి అన్నీ తీసుకొచ్చుకోవటానికి కానీ చాలా బాగుంటుందన్నమాట. ఈ బ్లౌజ్ చూసారా, నేను ఇది మామూలుగా ముక్కల్లో తీసుకున్నానండి. ఇది క్లాత్ జార్జెట్ ఏదో అండి, చాలా స్మూత్గా ఉంది. మరి క్లాత్ ఏంటో తెలియదు కానీ నాకు పీస్ బాగా నచ్చి ఇది మనకి ఫోర్ ఫైవ్ శారీస్ మీదకి గ్రీన్, వైట్, మనకి ఇది ఉంది కదండి కేరళ కాటన్ మీద కూడా వేసుకున్నాను నేను. ఇది బచ్చలి పండు చీ కలరు, ఆరెంజ్ కలరు, ఇలా చాలా మల్టీ కలర్ శారీస్కి అయితే ఈ బ్లౌజ్ యూజ్ అవుతుంది. ఎప్పుడైనా కూడా మనం బ్లౌజ్ సెలెక్ట్ చేసేప్పుడు రెండు మూడు చీరల మీదకి యూజ్ అయ్యేలాగా సెట్ చేస్తే మనకి ఆ బ్లౌజు ఇప్పుడున్న కాస్ట్ని బట్టి అండి మనం ఇలా సెలెక్ట్ చేసుకోగలిగామంటే రెండు చీరలకి కలిపి ఒక బ్లౌజ్ అలా వేసుకోవచ్చు. ఏదో గ్రాండ్ చీరలు అయితే దాని చీరది దానికి వేసుకోవచ్చు. అది కూడా ఇప్పుడు నాలుగైదు ఉపయోగపడేలా కుట్టిస్తున్నారండి. ఇదైతే క్లాత్ మిగిలిన తర్వాత నా దగ్గర కొంచెం ఎలాస్టిక్ ఉంటే పైన హెయిర్ బ్యాండ్ లాగా ఇలా ఇప్పుడు వస్తుంది కదండి, బౌ అను దీన్ని ఏదో అంటారు, ఇలాగైతే కొంచెం మా ఫ్రెండ్ చేత జిగ్జాగ్ చేయించాను కట్ చేసి. ఆ తర్వాత నేను ఇలా మిషన్ మీద అయితే స్టెప్స్ లాగా పెట్టి స్టిచ్ చేశానండి. ఇలా మొత్తం జాయింట్ చేసి దానికి వేసుకోవచ్చు మనం. ఆ పైన హెయిర్ బ్యాండ్కి అనేది జాయింట్ చేసేసుకొని కూడా పెట్టేసుకోవచ్చు. లేదంటే ఇది ఇలా తాడులాగా అయితే ఒక ట్యాగ్ ముడి వేసేసుకుంటే లుక్ కూడా చాలా బాగుంటుందండి చూస్తానికి. అంటే మనం హెయిర్ లూజ్ చేసేసి అది పోనీ టైల్ లాగా వేస్తే సరే. మధ్యాహ్నం అయితే వంట అది చేసేసి షాపింగ్కి వచ్చామండి. భోజనం అయితే వెళ్ళేసి తినాలి. ఈ శారీస్ లేటెస్ట్గా వచ్చిన మోడల్ అంట. ఇట్లా త్రీ కలర్ శారీస్ అండి. ఇవైతే ఇలాగా మొత్తం ఒక్కసారి అయితే ఫోటో తీసుకున్నాను నేను. ఇంకా ఆ ఫోటోనే కొంచెం వీడియోలాగా తీసి పెడుతున్నానండి. ఇంకా అక్కడ ఏంటంటే వీడియోలు అవి తీయటం అంటే బాగుండదు కదండి, వాళ్ళన్నీ అమ్ముకునే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. అందుకే నేను ఇలా ఫొటోస్ అయితే మామూలుగా మా ఫ్రెండ్స్ అలా చూపిస్తానండి అని తీసుకుంటాను. ఇలా అయితే మొత్తం శారీస్ ఉన్నాయి కదా, అంబ్రిల్లాస్ వచ్చాయన్నమాట. ఈ శారీస్ అన్నీ ఈచ్ మొత్తం ఎయిట్ ఎయిట్ పీసెస్ తెచ్చారండి. ఇవి ఫోర్ కలర్స్ అనమాట. ఈ ఫోర్ కలర్స్ నేనైతే క్లిక్ తీసుకున్నాను. ఇందులో నేనేం తీసుకోలేదులేండి. అసలు నేను పట్టు చీరలు తీసుకుందామని వెళ్ళానన్నమాట. దగ్గరలో మ్యారేజ్కి అది రెడీ చేసుకుందాము అనేసి ఆయన ఉన్నాయి అన్నారు. కానీ శ్రావణ మాసం ఆ సీజన్ కదండి, చూస్తానికి వచ్చిన వాళ్ళు తీసుకెళ్లారట. ఎక్కువ ఏంటంటే వాళ్ళది షాప్ కాదనమాట, ఇంట్లోనే సేల్ చేస్తారు. అలా తక్కువ ఐటమ్సే తెచ్చుకుంటారండి శారీస్, పట్టు శారీస్. మిగతావైతే మంచి అన్ని మోడల్స్ తెస్తారు, రీజనబుల్ రేట్ అయితే ఉంటుందన్నమాట. మనం బయట ఒక ఫైవ్ హండ్రెడ్కి తీసుకుంటే వీళ్ళ దగ్గర ఒక త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా ఇస్తారు. ఎందుకంటే షాప్ రెంట్స్ అవి ఉండవు కదా, అలా వాళ్ళు తగ్గిస్తారనుకుంటున్నాను నేను. ఈ చీర కూడా బచ్చలి పండు కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి ఆఫ్ దాకా. అక్కడక్కడ వచ్చేసి ఇలా ప్రింటింగ్ గోల్డ్ కలర్ ఫ్లవర్స్ డిజైన్లా వచ్చింది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, శ్రావణ మాసం collection. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a nice day. Bye.